లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
రక్తదానం మహాదానం జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్ల. అన్ని దానాలలోకెల్లా రక్తదానం అత్యంత గొప్పదని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. శనివారం లక్షెట్టిపేట మండలం లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జడ్జి సాయి కిరణ్ మాట్లాడుతూ, రక్తదానం చేయడం ద్వారా ఒక మనిషి ప్రాణాలను కాపాడిన వారము అవుతామని అన్నారు. ఆరోగ్యంగా ఉన్న యువకులతో పాటు ప్రతి ఒక్కరూ సంవత్సరానికి ఒకసారి రక్తదానం చేయడం ఎంతో మంచిదని సూచించారు. రక్తదానం గురించి ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించేందుకు పూర్తి స్థాయి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పలువురు ఉత్సాహంగా పాల్గొనడం అభినందనీయమని పాల్గొన్న దాతలందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Red Cross Society convener Mahender, bar association అధ్యక్షుడు గాండ్ల సత్యనారాయణ, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
డాక్టర్ వాసింగ్ గారు ఇది డాక్టర్ సార్ రమ్మంటే అయిపో కదా. అవునా సార్? డాక్టర్ ఉందా?
మీరు ఇచ్చిన తర్వాత కూడా ఒక థర్టీ మినిట్ బ్యాన్ ఇక్కడే ఉన్నట్టు బయటికి వెళ్ళకండి. మేడం.
సార్ వచ్చిందంటే ఇంకా చాలా మంది చేతులు వేస్తారు. కొంచెం పెట్టిన తర్వాత సార్ సార్ ఇది తీసుకోండి సార్. లేదు, లేదు, కాదు, నేను ఎక్కడైనా నాకు వేరే విధంగా నేను కరెక్ట్.
రోజున మేము లక్షెట్టిపేట్ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఒక ఆధ్వర్యంలో లక్షెట్టిపేట్ కోర్ట్ ప్రెమిసెస్లో in coordination with Red Cross Society Mancherial ఆ కోఆర్డినేషన్ మేరగా ఇద్దరు కలిసి మంచిర్యాల ఇద్దరు ఇద్దరు కలిసి ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ క్యాంప్ ఏంటంటే మన లక్షెట్టిపేట్ కోర్ట్ ప్రెమిసెస్లో జూనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్ ప్రెమిసెస్లో అనే ప్రెమిసెస్లో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జరుగుతుంది. సో ఇక ఇక్కడ వచ్చిన general secretary blood donation general secretary Mahendra గారు, మేము ఆ, మేము plus advocates and also police అందరు కోఆర్డినేట్ చేసుకొని ఇవాళ ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది సక్సెస్ చేయాలని చెప్పేసి నిన్న పేపర్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన కారణంగా ఇక్కడ ఎంతోమంది, అంటే దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సంబంధించిన అఫీషియల్స్ కానీ, డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, అలానే మేము గా- మేము కానీ, మా స్టాఫ్ మెంబర్స్ కానీ, ఇదే కాకుండా బయట నుంచి వచ్చిన స్టేక్ హోల్డర్స్ కానీ చాలామంది ఎంతోమంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది సక్సెస్ఫుల్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ టెన్ థర్టీ నుంచి ఫైవ్ దాకా ఉన్నదని చెప్పేసి అన్నారు. ఇప్పటికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో ఆల్మోస్ట్ మోర్ దెన్ టెన్ మెంబర్స్కి బ్లడ్ డొనేషన్ అనేది ఆల్రెడీ జరిగింది. ఇంకా చాలామంది వస్తున్నారు, ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా బ్లడ్ డొనేషన్ చేయాలనే వాళ్ళు కూడా చేయాలా. అంటే ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఏంటంటే ఇది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలా. అంటే ఒక బ్లడ్ డొనేట్ చేస్తే ఏంటంటే ఒక పర్సన్ అంటే ఎవరైతే ఉన్నారో ఒక మనిషిని మనం కాపాడినట్టు అవుతుంది. అంటే అన్ని దానాలలో గొప్పది అనే దాంట్లో ఉన్న దాంట్లో బ్లడ్ డొనేషన్ కూడా ఒక మంచి దానం అనే దాంట్లో వస్తుంది. కాబట్టి ఈ యొక్క బ్లడ్ డొనేట్ అంటే ఎంతో మంది బ్లడ్ డొనేట్ లేక, అంటే బ్లడ్ లేక చాలా మంది మీరు చూస్తుంటే హాస్పిటల్స్లలో చనిపోయిన పరిస్థితి అనేది ఉంది. సో మనం ఇప్పుడు ఈ డొనేట్ చేస్తుంటే మనం ఒక జీవితాన్ని కాపాడిన ఒక వ్యక్తి దాంట్లో ఉంటాము. అంటే బతికినందుకు మనం ఏదో ఒకటి చేయాలనుకుంటాం కదా, అలా ఒక పర్సన్ని మనం బతికిస్తున్నాం అన్నప్పుడు ఆ ఒక సాటిస్ఫాక్షన్, ఆ ఒక కాన్ఫిడెన్స్ మనల్ని ఇంకా జీవి ఇంకా మంచిగా మంచి రకంగా బతకడానికి అనే దాంట్లో ఇస్తుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి అందరికీ ఏమని చెప్తున్నా అంటే ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరు అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వారు అంటే వాళ్ళకి ఎలాంటి డిసీజెస్ కానీ ఏం లేకపోతే వాళ్ళందరూ every year at least one time blood donate చేయాలి చేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటూ, అండ్ ఇది సక్సెస్ఫుల్గా చేసిన మాకు అడ్వకేట్స్ కానీ bar association Luxettipet president, general secretary and also వాళ్ళ ఎగ్జిక్యూటివ్ బాడీ అండ్ ఆల్సో అందరు అడ్వకేట్స్, సీనియర్ అడ్వకేట్స్ గారికి, మా యొక్క స్టాఫ్ మెంబర్స్ గారికి, అలానే మా ఒక దీనికి ఎంతో హెల్ప్ చేసిన మా పోలీస్ అఫీషియల్స్ గారి గారికి, అలానే ఫారెస్ట్ అఫీషియల్స్ గారికి, అలానే దీనికి దీనికి మాతో కోఆర్డినేట్ అయిన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, మంచిర్యాల గారికి అండ్ ఆల్సో మా జనరల్ సెక్రటరీ ఈ యొక్క జనరల్ సెక్రటరీ మహేంద్ర గారికి thank you చెప్పుకుంటూ, అందరినీ ఇక్కడ ఎవరైతే వచ్చారో అందరు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి నా ఒక ధన్యవాదాలు, thank you చెప్పుకుంటూ సెలవు.
ఈరోజు లక్సెట్టిపేట కోర్టు ఆధ్వర్యం లోపట జడ్జి గారి సమక్షాన రక్తదాన శిబిరం, ఈడ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జడ్జి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున. వారు అడిగిన వెంటనే నిన్న అడిగిన అడగడం, ఈరోజు క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా దాదాపు మూడు వింగులు నడుస్తున్నాయి. ఒకటి బ్లడ్ డొనేషన్ ప్లస్ వృద్ధాశ్రమము మరియు తల్లిదండ్రులు లేని పిల్లల ఆశ్రమం కూడా నడుస్తుంది. మీ ప్రాంతంలో, ఈ చుట్టూ ఉన్న ప్రాంతాలకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు ఒకటి నుండి పదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మాకు అప్పచెప్తే వారి బాగోగులన్నీ కూడా మేము చూస్తాం, వారిని చదివిస్తాం. అదేవిధంగా వృద్ధులు కూడా, అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులు కూడా వారికి కొడుకులు బిడ్డలు లేని వాళ్ళైతే, నిస్సహాయులైతే వారికి కూడా చేరదీసి వారికి కూడా సేవా కార్యక్రమాలు చేస్తాం. వారు చనిపోతే కూడా వారి దహన సంస్కారాలు కూడా మేమే చేస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కోర్టు ఆవరణలో కూడా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినటువంటి జడ్జి గారికి మరియు వారి సిబ్బందికి మరియు అడ్వకేట్స్కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ, పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల ప్రతి వ్యక్తి కూడా రక్తం ఇవ్వచ్చు. ప్రతి మూడు నెలలకు ఒకరు మూడు నెలలకు ఒకసారి రక్తం ఇవ్వచ్చు. Twelve point five haemoglobin compulsory ఉండాలి. నలభై ఐదు కిలోల పై బరువు కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా రక్తదానం చేస్తే నాలుగు నాలుగు నెలలకు ఒకసారి ఆడవాళ్ళు కూడా హిమోగ్లోబిన్ చూసుకొని వారు కూడా రక్తదానం ఇవ్వచ్చు. అదేవిధంగా ముఖ్యంగా హార్ట్ అటాకులు రావు మరియు వారికి షుగర్ బీపీ రాదు మరియు నాలుగు సంవత్సరాల ఆయుష్ కూడా వారికి పెరుగుతుందని ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రక్తదానం చేస్తున్న ప్రతి రక్తదాత కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా శిరసు వంచి నమస్కరిస్తున్నాం.
కోర్టు న్యాయస్థానం ఆవరణలో ఈ యొక్క రెడ్ క్రాస్ సొసైటీ వారు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి వచ్చేసినటువంటి గౌరవ న్యాయమూర్తి గారు మరియు సీనియర్ న్యాయవాదులు మరియు ఇక్కడికి రక్తదాతలుగా వచ్చినటువంటి మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న ఒక పేపర్లో చూసిన వార్త చాలా బాధేసింది. ఇది బ్లడ్ బ్యాంకులో రక్తం నిధుల కొరత అనేది. తలసేమియా వ్యాధిగ్రస్తులకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆల్వేస్ బ్లడ్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. మరి దాదాపు twenty five to thirty thirty five forty లోపు ఇయర్స్ లోపు ఉన్న యువత మరి ఇట్లాంటి మంచి పనుల మీద దృష్టి పెట్టకుండా వాళ్ళు ఆల్కహాల్ కానివ్వండి, కొన్ని చెడు అలవాట్లకు లోనై అనవసరంగా అర్ధాంతరంగా వాళ్ళ ఆయుష్ను ముగించుకుంటున్నారు. అట్లాంటిది కాకుండా ఒక మంచి సేవ చేయాలనే దృక్పథంతో మంచి అలవాట్లు ఉండి మరి మంచి ఆరోగ్యంగా తయారై ఎడ్యుకేషన్లో కానివ్వండి, సొసైటీలో కానివ్వండి మంచి పేరు తెచ్చుకొని ఇట్లాంటి మంచి కార్యక్రమాలు అంటే వాళ్ళు బ్లడ్ ఇవ్వడం వలన ఎంతో కొంతమందికి హెల్ప్ చేసినట్లు అవుతుంది. మరి ఆ విధంగా యువత తయారు కావాలి. మరి ఈ రోజు ఇక్కడ న్యాయస్థానంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బందికి నేను కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరి బ్లడ్ ఇస్తున్నటువంటి ఈ రక్తదాతలకు కూడా నేను నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.